హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ మధ్య లైవ్స్ పెట్టట్లేదు అని చాలామంది అడుగుతున్నారు. ఎందుకో పెట్టాలని అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు. సో నేను పెట్టినా మీరు ఎవరు రావట్లేదు అని చెప్పేసి నేను పెట్టడం మానేశాను అనమాట. వీడియో ఏంటనేది మీకు అర్థమై ఉంటుంది. యా, టమాటా రైస్ అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అసలు ఎలా వచ్చిద్దో ఏంటో అని ట్రై చేశాను అనమాట. ఏదైనా వంట చేయాలనుకున్నప్పుడు చేసేయాల్సిందే, ఇంకా దాని గురించి ఆలోచించకూడదు. అది ఎలా వచ్చినా సరే, బాగున్నా బాగాలేకపోయినా మనం ట్రై చేయడంలో తప్పులేదు. ఏంటక్క ఈ టమాటో రైస్ చేయడం కూడా పెద్ద అదా ఇదా అని మీరు అనుకోవచ్చు. యా, నాకు అదే ఇది, ఎందుకంటే నేను ఎప్పుడు చేయలేదు కాబట్టి. సో నాకు పెద్ద అనుభవమే అనమాట. పెద్ద అంటే మరీ పెద్ద ఏం కాదులేండి, మామూలుగా ట్రై చేశాను ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి. అందరూ సండే వచ్చేసి నాన్ వెజ్ తెచ్చుకుంటే నాకెందుకో ఈ సండే అసలు నాన్ వెజ్ తినాలనిపించలేదు. సో అందుకే ఇంకా టమాటా రైస్ అయితే చేశానన్నమాట. చాలా బాగా కుదిరింది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క వేలా చెప్తుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చెప్తుంటారు. నా స్టైల్లో నాకు నచ్చిన స్టైల్లో నేను చేశాను అనమాట. లేదు, ముందుగా టమాటాలు తీసేసుకొని మంచిగా కట్ చేసి పెట్టుకొని ఉల్లిగడ్డ, టమాటా, గరం మసాలా అవన్నీ రెడీ చేసేసుకుని పెట్టుకోవాలన్నమాట. నేను చెప్పిన విధంగా చేయాలని ఏం లేదు, నాకైతే బాగా కుదిరింది. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ ముందుగా ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో ఆయిల్ పోసేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర ఇవన్నీ వేసుకొని, సాల్ట్ అయితే నేను ఆనియన్స్ వేసుకున్న వెంబడే వేసేసుకుంటాను, ఎందుకంటే ఉల్లిగడ్డలు అనేది కొంచెం మంచిగా మగ్గిపోతాయి కదా, సో అలా వేసుకుంటాను అనమాట. తర్వాత టమాటా వేసేసుకొని మంచిగా గోలనీయాలన్నమాట.
ఏంటంటే
అంటే టమాటా గోలకు ముందుకే వాటర్ పోసేస్తుంటారు, సో అలా పోసుకోకూడదు. అన్ని వెజిటేబుల్స్ అన్నీ మంచిగా మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలన్నమాట. డైరెక్ట్గా బియ్యం వేసేసుకొని వాటర్ కూడా పోసేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా ఎసరు పెట్టుకున్నాను. తర్వాత హోల్ గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ వేసేసుకొని ధనియాల పౌడర్ వేసేసుకొని ఇంకా కారం ఇవన్నీ వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని ఇలా ఎసరు రాగానే నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. 3 కప్పుల బియ్యానికి 5 కప్పుల వాటర్ తీసేసుకున్నాను. కుంటే అన్నం పలుగ్గా మంచిగా అవుతుంది అనమాట. రైస్ అయితే మనము పండించిన బియ్యం అయితే 2 కప్పుల రైస్కి 3 కప్పుల వాటర్ పోస్తే సరిపోతుంది. ఫైనల్గా నేను చేసిన టమాటా రైస్ అనమాట. లాస్ట్లో గార్నిష్ చేసుకోవడానికి కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంకెవరికైనా కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. నేనైతే ఏం వేయలేదు ఫ్రైడ్ ఆనియన్స్ అవన్నీ. ఫైనల్గా నేను చేసిన టమాటా రైస్ అయితే చాలా చాలా బాగా కుదిరింది. మా పాప అయితే చాలా బాగా తింది. ఏదైనా చేసేది పిల్లల కోసమే కదా, వాళ్ళు తినడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం అనమాట. ఇక తన కోసమే ఇంక ఇవన్నీ వేసినప్పుడు అవన్నీ ఏరి పక్కకు పెడతా ఉంటుంది. కానీ ఈరోజు అలా కాకుండా అన్నీ తినేసింది ఎంచక్క హ్యాపీగా. తను హ్యాపీ, నేను హ్యాపీ అనమాట. ఆ స్టైల్లో టమాటా రైస్ చేశాను. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. అలాగే నచ్చి ట్రై చేసి వస్తే తప్పకుండా కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన ఛానల్ ఇంకాస్త షేర్ అవుతుందిగా. వెళ్తా వెళ్తా ఒక లైక్ కూడా ఇవ్వండి. అలాగే లాంగ్ వీడియో కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది కదా, సో దాన్ని కూడా మీరు హైప్ చేసేయండి. హైప్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుంది. సో చేసుకొని తినడమే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Bye bye.